దేవుని యొక్క మహాకృప చేత ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం ఎక్కడ జరిగినా మేము ఎక్కడైనా నిలబడ్డప్పుడు మాకు ముందుగా ఉండి పెద్దగా మరి దేవుని యొక్క సన్నిధిలో రాజంపేట ప్రాంతంలో, పుల్లంపేటలో కానీ ఇంకా అనేక ప్రాంతాల్లో సంఘాలు లేవన్నటువంటి స్థలాల్లో కూడా నిలబెట్టి వాటిని నడిపించగలిగిన శక్తి కలిగినటువంటి, సామర్థ్యం కలిగిన యొక్క గుండె ధైర్యం కలిగినటువంటి ఒక మంచి ఆత్మీయులు మరి దేవుని బిడ్డలు శాంతయ్య గారు, కాంగ్రెస్ అధ్యక్షులు వీరు మన మధ్యలో ఉన్నారు. వారు మనకు కొన్ని విషయాలు మాట్లాడి వినిపిస్తారు.
ఈరోజు తిరుపతి జిల్లా ఓబులవారిపల్లె మండలం పెద్దరంపాడు గ్రామంలో ఒక సొంత స్థలంలో వాళ్ళు దేవుని కార్యక్రమం అంటే చర్చి కడుతుండగా కొందరు ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ దళ ఈ వ్యక్తులు ఏం చేశారంటే వాళ్ళను భయభ్రాంతులు చేసి ఇక్కడ కట్టేదానికి లేదని చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది రాష్ట్ర లెవెల్లో, ఎందుకంటే ఇది చేసే ప్రయత్నం అంతా ఇక్కడుండే బీజేపీ కూటమి ప్రభుత్వాలే. ఈ క్రిస్టియన్ పైన దాడులు జరుగుతున్నాయి, రాష్ట్రంలో అనేకుల పైన దాడులు జరుగుతున్నాయి. దాడులు ఎందుకు జరుగుతున్నాయి అంటే క్రిస్టియన్ అంటే ఒక మతం అని చెప్తున్నారు, కాదు, మనిషికి ఒక మార్గం చూపించేది క్రిస్టియన్. వీళ్ళు తెలియక ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మతం అనేది ఈ దేశవ్యాప్తంగా ప్రాకిపోతే మా ఉనికి చాటదని చెప్పి కొందరు అల్లముక్కలు వాళ్లకు డబ్బులు ఇచ్చి అదే పనిగా ఒక్కొక్కరికి 50,000 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఎక్కడ క్రిస్టియన్ ఉంటుందో వాళ్ళు భయభ్రాంతులు చేసి ఎక్కడ కదలే కూడా చేస్తున్నారు. జాగ్రత్త వినండి, ఎందుకంటే క్రిస్టియన్ ఇప్పుడు ఖచ్చితంగా మేము కూడా తిరగబడతాం. ఎక్కడ అన్యాయం జరిగితే, ఏ ప్రాంతంలో అన్యాయం జరిగినా వాళ్లకు న్యాయం జరిగి చర్చి కట్టుకునే వరకు మాకు ఈ జేసీ తరఫున అన్నగారు బ్రదర్ వచ్చారు, సిజిఎస్ తరఫున, అలాగనే ఇక్కడ ఉండే ప్రతి సంఘ పాస్టర్ కూడా ఒక సైనికుడిగా పోరాడతారు. ఈ క్రిస్టియనిజం అనేది అంతం మీరు ఆపడానికి ఎవరితో కాదు, మాకు దేవుడు అనేవాడు క్రీస్తు ఉన్నాడు. ఖచ్చితంగా మేము ముందుంటే ఆయన ముందుండి నడిపిస్తే మేము వెనక నుండి నడుస్తామని ఈ సభాముఖంగా ఈ పాస్టర్ల తరఫున నేను ఈ చర్చి పూర్తి అయ్యేంత వరకు ఈ సమస్యను నేను ముందుండి నడిపిస్తానని ఈ సంఘస్థులకు పాస్టర్లకు అందరికీ తెలుపుతున్నాను.
వెరీ గుడ్, చప్పట్లు కొడుతూ ఉన్నాం.
బలో యేసు మహారాజుకే, బలో రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే. దయచేసి గమనించండి ఒక చిన్న విషయం. మరి మన రాష్ట్ర మరి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మహేష్ బాబు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మరి అధికారులు అందరూ కూడా ఏ మతాన్ని కించపరిచేటట్లు లేరు, అందరినీ బాగా చూసుకుంటున్నారు.
మన గవర్నమెంట్ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము వందనాలు, మరి మండల డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా వందనాలు. అందరూ కూడా బాగున్నారు. కానీ కొందరు ఈ మత సాంధవాదులు మతాన్ని వారు చిచ్చు పెట్టి అనేకుల మధ్యలో గొడవలు చేయాలన్నటువంటి ఆలోచనతో చేస్తున్నారు. ఇవి మా ఆలోచన, మా కోరిక ఏంటంటే అలా ఉండకూడదు. హిందువులైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అందరం అన్నదమ్ములుగా జీవిద్దాం, ఒక దారిలో పోదాం. ఆ రీతిగా ఉన్నట్టుకు మరి వీళ్ళందరి పట్ల ఈ సంఘం, ఈ మందిరం న్యాయము జరిగేంత వరకు పోరాడతాం. CJAC Christian Joint Action Committee న్యాయం జరిగేంత వరకు, అది ఎంత దూరమైనా ఏ స్థితిలో అయినా పోరాడతాం. ఖచ్చితంగా ఇక్కడ అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేయును గాక. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Thank you, God bless you all. అందరికీ వందనాలు.